సగరుల ఐక్యత! సగర బంధువులందరికీ నమస్కారం. మేము నల్లగొండ జిల్లా సగర సంఘం బాధ్యులం. ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, రేపు ఆదివారం 16వ తారీఖు రోజు తెలంగాణ రాష్ట్ర సగర సంఘం మరియు నాగర్ కర్నూలు జిల్లా సగర సంఘం ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జెడ్పీ గ్రౌండ్లో మధ్యాహ్నం 3 గంటలకు సగర శంఖారావాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన జిల్లా నుండి కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని అటు యొక్క శంఖారావాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. అంతేకాకుండా రేపు ప్రభుత్వం మీద మన సమస్యలపై, మన హక్కులపై పోరాటం చేయాల్సిన ఆవశ్యకత కూడా చాలా ఉన్నది. రేపు మనం ప్రస్తుతం బీసీడీలో ఉన్నాం, బీసీఏలోకి మారాలి. అంతేకాకుండా మనకు 50 సంవత్సరాలకే పింఛను. అదేవిధంగా ఇప్పుడు మనం సగర ఫెడరేషన్ ఏర్పాటు చేసిన అప్పట్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దాన్ని ఇప్పుడు సగర కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని ఒక డిమాండు. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మిక రంగం కార్పొరేషన్ చైర్మన్గా కూడా మన ఉప్పర్లను నియమించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మన యొక్క సంఖ్యాబలాన్ని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం చాలా ఉన్నది. కావున మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దయచేసి అందరూ అత్యధిక సంఖ్యలో ప్రతి గ్రామ గ్రామాన కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని మన జిల్లా యొక్క ఐక్యతను చాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సగర!
జై సగర!